ఎట్లా చెప్తారు? ఏం ఏం చెప్తారు? బుర్జ్ ఖలీఫాలు ఏంటి, ఫామ్ హౌస్లు ఏంటి, కవితక్కకి ఆ బంజారా హిల్స్లో ఖరీదైన బంగ్లాలు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ?
అన్న ఆమె ఒక పార్లమెంటరీ సభ్యురాలుగా ఉన్నారు, ఉత్తమ పార్లమెంటరీగా ఈ యొక్క దేశ రాష్ట్ర ప్రతిష్టను లేదన్నా నేను ఏమంటున్నా, వ్యాపారాలు చేసుకున్నారు, వ్యాపారాలు చేసుకున్నారు, ఎవరు చేసుకునేటువంటి వ్యాపారాలు వాళ్ళు చేసుకున్నారు.
అయితే కోట్ల రూపాయలు ఇస్తారు. చెప్పండి, ఏం వ్యాపారాలు చేశారు?
ఇవాళ నేను ఏమంటున్నా, ఆస్తుల గురించి చేయాలనుకుంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా తెల్లకాయన లెక్క ఎవరు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో ఒకసారి చూపెట్టాలి. నేను ఆ ఆ జోలికి నేను పోవట్లేదు. నేను ఏమంటున్నా, ఆ జోలికి పోకుండా
అంటే నేను అనట్లేదు, ఇదే నిరంజన్ రెడ్డి గారు అన్నారు, ఆమె కూడా ఫామ్ హౌస్ ఉందని చెప్పి ఆయన కూడా కామెంట్ చేశారు నిన్న మీడియాతో.
ఎస్, ఓపెన్ గా చెప్పడం
మరి ఆ బయట
మేము పాలసీ
జరిగింది.
కావాలంటే నేను పెట్టిస్తాను.
అన్న మేము మేము పాలసీ నిర్ణయాలలో లేము, వందల కోట్ల ఎకరాలు కబ్జాలలో లేము. లేకపోతే ఇవాళ సీసీఎల్ఏ సంబంధించినటువంటి వాళ్ళను కలెక్టర్లను వీళ్ళందరూ ప్రలోభ పెట్టో అధికార దుర్వినియోగానికి పాల్పడో మంత్రులుగా మేము లేము. కేవలం ఒక పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నారు, ఆ పరంగా కొట్లాడిలు, అదేవిధంగా ఒక ఎమ్మెల్సీగా ఉన్నారు తప్పితే ఎక్కడ కూడా విధానపరమైన నిర్ణయాలు లేవు. మేము మాకెట్లా వస్తాయి అవినీతి సొమ్ము, మేము ఎట్లా సంపాదించుకోగలుగుతాం అవినీతి సొమ్ము?
నెల రోజుల నుంచి ఆమె జనం బాట పేరుతోని తెలంగాణ అంతా తిరుగుతున్నది. మినిమం ఒక వంద వెహికల్స్ పోతున్నాయి, వంద వెహికల్స్ పోతున్నాయి వీటన్నిటి.
మేము ఒక తెల్ల కాగితం లాగా ఉన్నాము మేము. అవునన్నా, మా కార్యకర్తలు మా కార్యకర్తల బలం ఉంది కదా. మీ తెలంగాణ ఉద్యమంలో ఇరవై ఏళ్ళు మా యొక్క శ్రమ ఉంది, మా యొక్క కష్టం ఉన్నది. ఇలా
వీరు అంటున్నారు ఇరవై లక్షల వాచ్ పెడుతున్న కవిత గారు అంటున్నారు.
నేను ఎందుకు పెట్టకూడదు అని అంటున్నా, తప్పు కాదు కదా అంటున్నా.
శివకుమార్ లాల్ గారు
కవి కవిత గారు ఓపెన్ గా చెప్పిండ్రు, నేను ఇరవై లక్షలు వాచ్ పెడుతున్నా అని. గతంలో ఇదే కవిత నేను పన్నెండు వేల కిరాయింట్లు ఉన్నా అని చెప్పింది.
ఎవరు చెప్పరన్న అట్లా
కిరాయింట్లు ఉన్నా నేను ఏమైనా బ్యూటీ పార్లర్ పెట్టుకున్నా. బ్యూటీ నేను చాలా డిబేట్లలో కవితను ఇప్పుడు కాదు గతంలో కూడా చెప్పడం జరిగింది. బ్యూటీ పార్లర్ పెట్టుకొని నీ వందల వేల కోట్లు సంపాదిస్తావంటే నా దగ్గర చాలా మంది మహిళలు ఉన్నారు, ఒక రకం తెలంగాణలో కానీ సిటీలో కానీ.
అన్నా, బ్యూటీ పార్లర్లు ఒకటే కాదు, అనేక రకాల బిజినెస్లు చేసిళ్ళు, ఒక ఎంటర్ప్రైనర్ గా ఒక ఎంటర్ప్రైనర్ గా ఉన్నారు.
ఒక బ్యూటీ పార్లర్ పెట్టుకుంటే ఇంత ఉంటే చెప్పండి మరి. బ్యూటీ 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 పార్లర్ తోని ఇంత సంపాదిస్తే చెప్పండి ఓపెన్.
తన తనకు ఉన్నటువంటి ఆదాయ వనరులు తన తనకు ఉన్నటువంటి ఆదాయ వనరులు తనకు ఉన్నాయి ఖచ్చితంగా. ఆదాయ వనరుల ద్వారా వాళ్ళ ప్రతి దానికి ఒక లెక్క ఉంటదన్న. ఆ లెక్కలు తప్పి మేము అనేటువంటి అవినీతి సొమ్ము అనేటువంటి లేదు.
శ్రీకాంత్ నువ్వు సపోర్ట్ చేయ, నేను కాదంటలే, కానీ ఆమె స్వయాన చెప్పింది నేను పన్నెండు వేల కిరాయిలు ఉన్నా, పన్నెండు వేలకు ఇంట్లో కిరాయిలు ఉన్నా అన్నది.
ఒకటి ఇంకొక మాట చెప్తున్నా అన్న, ఈ అన్న ఈ రోజు వరకు అంటే నేను ఒక మాట చెప్తున్నా, ఈ అవునన్నా తప్పే ఉన్నది.
అటువంటి ఆమె ఈరోజు శంకర్ శంకర్పల్లి శంకర్పల్లిలో ఆమెకి ఇంత పెద్ద ఫామ్ హౌస్ ఎక్కడిది మొత్తానికి?
ఇవాళ కిరాయి ఉన్నాడు సొంతలు కట్టు కూడా దినదిన వర్తమానంగా పెరుగుతూనే ఉంటారన్నా, ఎవరు కూడా తగ్గరు. ఇంకా కిరాయి ఇంట్ల నుంచి పోయి పక్కకు పోయి గుడిసెలు ఉంటారా?
ఇప్పుడు
కాదు కదా. కాలక్రమంలో అనేక సందర్భాలు మారుతాయి, ఆధునిక ప్రపంచంలో వ్యాపారాలు మారుతాయి, అన్ని చేస్తూ ఉంటాం తప్పదు.
శ్రీకాంత్ శ్రీకాంత్ నేను ఒక్క నేను ఒక్క ఒక్క మాట మాట్లాడతా. జాగృతిలో ఎప్పటి నుంచి ఉన్నారు మీరు?
నేను పద్దెనిమిది నుంచి జాగ్రత్తలు పనిచేస్తున్నాను,
పద్దెనిమిది ఏండ్ల నుంచి ఉన్నారు. పద్దెనిమిది ఏండ్ల నుంచి నువ్వు జాయిన్ అయినప్పుడు నీ పరిస్థితి ఏంది, ఈ రోజు పరిస్థితి ఏంది? వీళ్ళు నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అలా పది సంవత్సరాలు వందల వేల కోట్లు ఎట్లా సంపాదించారు?
మెరుగ్గానే ఉన్నామన్నా, ఖచ్చితంగా మెరుగ్గానే ఉన్నాం అన్న, మెరుగ్గానే ఉన్నామన్నా, తప్పకుండా మెరుగ్గానే ఉన్నామన్నా.
ఒక్కసారి కార్యకర్తలు నువ్వే అని కాదు, ఉద్యమంలో పనిచేసిన కార్యకర్తలు కూడా ఈ రోజు పదవులు రాకుండా ఉన్నాయి అమ్ముకొని బతుకుతున్నారు.
ఎవరు ఎవరు వ్యక్తిగతమైన మరి నేనే ప్రశ్న అడుగుతున్నా ఇదే అన్నా,
కానీ ఈ ఫ్యామిలీ మొత్తం టీఆర్ఎస్ బీఆర్ఎస్ లా ఫ్యామిలీ మొత్తం వందల వేల కోట్లు సంపాదించారు.
అన్నా నేను ఇదే ప్రశ్న అడుగుతున్నా. వనపర్తి జిల్లాలో కిరాయి ఉన్నటువంటి ముఖ్యమంత్రి, కిరాయి ఉండి చదువుకున్నటువంటి ముఖ్యమంత్రి మొన్న కిరాయి ఉన్నటువంటి ఇంటి ఇంట్లో కూడా పోయిండు. ఇలా ఇలా జూబ్లీ హిల్స్ ఫామ్ హౌస్ ప్యాలెస్ ఎట్లా వచ్చినాయన్న? ఇవన్నీ మాట్లాడుకుంటూ పోతే అది కాదు చర్చ, పక్క అంశం అటువైపు.
రేవంత్ రెడ్డి గారు ఓపెన్ గా చెప్పడం జరిగింది, అంచెలు అంచెలుగా ఎదినాను నేను, జెడ్పీ నేను
మరి ఇప్పుడు మేము మేము చెప్పేదైనా మేము కదా అంచెలంచెలు ఎదిగినాం అంటున్నా, అంచెలంచెలు ఎదిగినాం తప్పది.
ఈమె డైరెక్ట్ డైరెక్ట్ ఆమె కవి కవి కవితకి డైరెక్ట్ కూడా మేనేజ్మెంట్ కోటా మీదనే వచ్చినాయి అన్ని.
అట్లా మాట్లాడితే ఒక నిందారోపణలు కాదన్నా, ఆధారాలతో మాట్లాడాలి. ఏమైనా మాట్లాడితే ఏది ఏది మేనేజ్మెంట్ మా కష్టం ఉందన్న ప్రతి దాంట్లో.
తండ్రి తండ్రి తాత బిడ్డకు వచ్చింది.
ఎంపీగా ఎంపీగా మేము గెలిచింది మేనేజ్మెంట్ కోటలో గెలిచినామా?
రేవంత్ రెడ్డి తండ్రి ఎవరు లేడు, అన్న తమ్ములు ఎవరు కూడా పార్టీలో లేరు.
ఎంపీగా మేము గెలిచింది ఎక్కడ గెలిచినామన్నా?
రేవంత్ రెడ్డి వచ్చి డైరెక్ట్.
కాదన్నా, ఎంపీగా మేము గెలిచింది ఎట్లా? ఎంపీగా గెలిచింది మీ ప్రజాస్వామ్యంలో ప్రజల ఓట్లతో గెలిచాం కదా, మేనేజ్మెంట్ ద్వారా ఎమ్మెల్సీ కూడా మేము ప్రజాప్రతినిధి యొక్క ఓట్లతో గెలిచినాం.
లే లే కేసీఆర్ కేసీఆర్ కూతురు. నేను ఒక్క ఒక్క మాట ఒక్క ఒక్క మాట లేదు శ్రీకాంత్ శ్రీకాంత్ నేనేమంటున్నా అంటే ఒక్క పాట ఒక్క మాట నేను ఒప్పుకుంటా, కవిత కవిత దగ్గర టాలెంట్ ఉంది, కానీ మేనేజ్మెంట్ కోటాలో వచ్చిందని చెప్తా.
అట్లా మాట్లాడితే రాంగ్ అన్నది. ఇవాళ నేను ఒకటే అంటున్నా, నేను ఈ రాష్ట్రంలో ఈ యొక్క ముప్పై
ఎందుకంటే మేనేజ్మెంట్ కోటా కేసీఆర్ కూతురు కాబట్టి వచ్చింది.
మేనేజ్మెంట్ కోటాలో తప్ప మా కష్టం ఉన్నది, మా ఉద్యమంలో ఉద్యమంలో మా కాంట్రిబ్యూషన్ ఉన్నది
ఇటు అటు ఎమ్మెల్సీ కానీ అటు ఎంపీ కానీ రెండు కూడా కవిత గారు. మరి సెకండ్ టైం గెలిచేది ఉండే, ఒకవేళ ఆమె టాలెంట్ ఉంది, ఆమె నిజంగా కూడా ఆమె కష్టార్జితం అంటే సెకండ్ టైం గెలిచేది ఉండే, ఎందుకు వెళ్ళాలి, ఎందుకు ఓడగొట్టారు పబ్లిక్?
అన్న. అనేక కుట్రల మధ్యన అనేక కుట్రల మధ్యన జరిగినాయి జరిగినాయి సరే, మేము మేము జరిగినటువంటి వాటికి కారణాలు వెతుకుంటలేము, జరగబోయేటువంటి అంశాలకు భవిష్యత్తు రాజకీయాలకు దిక్సూచి కావాలనుకుంటున్నాము.
వందల లేదమ్మా, వందల వేల కోట్లు సంపాదించింది.
ఇంకొక అంశం చెప్తా, ఈ యొక్క మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో నెంబర్ వన్ క్రిమినల్ సీఎం ఎవరంటే ఇవాళ రేవంత్ రెడ్డి పేరు ఇవాళ సర్వేలు చేస్తూ వచ్చింది. మరి దాని సమాధానం చెప్పట్లేరు ఈ రోజున.
క్రిమినల్ మీ రేవంత్ రెడ్డి క్రిమినల్ సీఎం.
ఇవాళ ఆదాని అంబానీలతోని ఆదాని అంబానీలతో చీట చీకటి ఒప్పందాలు చీకటి ఒప్పందాలు దావోస్ దావోస్ లో అన్నా వినండి, దావో ఒక మాట వినండి, నేను పూర్తిగా చెప్తున్నా.
ఇప్పుడు వాళ్ళకి అవకాశం ఏం లేదు కాబట్టి అట్లా చెప్పడం అంతే. ఇప్పుడు రేవంత్ రెడ్డి the best. ఇప్పుడు
దావోస్ లో చీకటి ఒప్పందాలు చేసుకున్నారు.